తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
రాజుల సొమ్ము రాళ్లపాలు అంటారు. రాజుల సంగతి మనకు తెలియదు కానీ ప్రజల సొమ్ము మాత్రం రాళ్లపాలు అవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మన దేశంలో స్కామ్ అని చెప్పిన ప్రతి చోట కూడా ప్రజాధనం దుర్వినియోగం అయినటువంటి పరిస్థితే ఉంటుంది. అమరావతి నిర్మాణానికి సంబంధించి కూడా చూస్తే ఇప్పుడు నా వెనక కనిపిస్తుంది ఒక పెద్ద గేటెడ్ కమ్యూనిటీ తరహాలో ఉంది. కానీ అది అమరావతి నిర్మాణానికి సంబంధించి ఐఏఎస్ క్వార్టర్లకి సంబంధించిన బిల్డింగ్ల నిర్మాణాలు, పక్కన ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీకు ఒక బిల్డింగ్ చూపిస్తాను నేను. ఇది ఐదేళ్ల నుంచి ఆ బిల్డింగ్ ఎలా ఉందో ఇప్పటికీ అలానే ఉంది. ఎందుకంటే రేపు టెండర్స్ ఫైనల్ అయిన తర్వాత పనులు మొదలయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ ఆ బిల్డింగ్ ప్రిన్సిపల్ సెక్రటరీస్కి సంబంధించి గవర్నమెంట్లో ఐఏఎస్ ఆఫీసర్స్లో హై క్యాడర్ సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చేటువంటి villas type G plus one constructions. So ఇది కట్టి ఐదు సంవత్సరాలు అయింది. ఐదు సంవత్సరాల క్రితం ఎంత కట్టారు, ఇప్పుడు ఏ స్థితిలో ఉంది ఒకసారి చూద్దాం. ఇది నా రైట్ సైడ్ కనిపిస్తున్నటువంటి స్ట్రక్చర్. ఇది సెక్రటరీస్కి సంబంధించినటువంటి బిల్డింగ్స్కి సంబంధించిన నిర్మాణాలు ఇవి. దీని లోపలికి వెళ్దాం ఒకసారి. లోపలికి వెళ్తే ఎందుకంటే ఎక్స్టీరియర్ చూస్తే మీకు మామూలుగా అయితే మొత్తం ఈ వర్క్ అంతా అయిపోయింది, ప్లాస్టింగ్ వర్క్ అంతా అయిపోయింది. దీనికి పెయింటింగ్ వర్క్ మొదలుపెట్టేటువంటి దశ, ఇంకా చెప్పాలంటే ఇంటీరియర్ వర్క్కి సంబంధించినటువంటి వర్క్స్ కూడా ఇక్కడ కొంతవరకు ఒక కొలిక్కి వచ్చేసినట్టుగానే కనిపిస్తుంది. ఒకసారి రండి లోపలికి. ఇది ఎంట్రన్స్. లోపలికి వస్తే మనకు మొత్తం వుడ్ వర్క్ రెడీ అవుతున్నట్టుగా, అంటే ఇంటీరియర్ వర్క్ రెడీ అవుతున్నట్టుగా ఇక్కడ ఫ్రేమ్స్ కనిపిస్తున్నాయి. మీరు ఒకసారి లోపలికి వచ్చి చూస్తే కనుక మొత్తం ప్లాస్టింగ్ అయింది. ఇంటీరియర్లో సీలింగ్ వర్క్ మొదలుపెట్టారు. ఇప్పుడు కాదు, ఇది ఐదేళ్ల క్రితం మొదలుపెట్టింది. సో ఫ్లోరింగ్ అయ్యింది. ఫ్లోరింగ్ చూసినా గ్రానైట్ చూసినా ఇక్కడ ఒక క్లియర్ పిక్చర్ కనిపిస్తుంది. అంటే ఒక ఇల్లు శిథిల మందిరంగా ఎలా మారిపోద్ది అంటే ఇది ఒక ఉదాహరణ అనమాట. ఇక్కడ పగిలిపోయిన గాజు పెంకులు, సాయంత్రం పూట పార్టీలు చేసుకునేటువంటి వాళ్ళకి ఇది ఒక అడ్డాలాగా కనిపిస్తుంది. ఐదేళ్లుగా ఎండకి ఎండి వానకు తడిసి ఉన్నటువంటి స్వరూపం ఇది. మామూలుగా మన ఇల్లు మనం ఏదైనా ఒక విల్లా కట్టుకుంటే కనుక ఆ విల్లాలని ఇలా వదిలేయం మనం. ఈ స్టేజ్కి వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఫినిష్ చేయాలని చెప్పని అనుకుంటాం. ఇక్కడ ప్లాన్స్ కూడా వేశారు. ఇక్కడ చూస్తే ఫ్లోర్ సైజెస్ కానీ రూమ్ సైజెస్ కానీ అప్పట్లో బహుశా వర్క్ చేసినటువంటి వాళ్ళు వేసిన మోడల్స్ అయి ఉంటాయి ఇవి. సో బెడ్రూమ్స్ కానీ టోటల్గా ఇంటీరియర్ వర్క్ ఈ స్టేజ్లో వదిలేయడం, ఇంటర్నల్ కేబులింగ్ వర్క్ అంటే ఎలక్ట్రిసిటీ కేబులింగ్ వర్క్కి సంబంధించి కూడా పైపింగ్ వర్క్ కంప్లీట్ అయింది. ప్లంబింగ్ వర్క్కి సంబంధించి కూడా పైపింగ్ వర్క్ కంప్లీట్ అయింది. కొన్ని పైపులు బయటికి కనిపిస్తున్నాయి చూడండి మనకి. సో ఇక్కడ రఫ్ కోటింగ్ చేశారు. దీనిపైన మళ్ళీ ఫినిషింగ్ పెయింటింగ్ వస్తుంది. మొత్తం వైట్ ఇది చేశారంటే ఫినిషింగ్ పెయింట్ వస్తుంది. సో ఇది స్ట్రక్చరు. ఇది ఒక ఐఏఎస్ ఆఫీసర్కి సంబంధించినటువంటి విల్లా అయితే దీని డిజైన్ కూడా చూడండి. ఈ రూమ్లో నుంచి ఆ రూమ్లోకి ఏ విధంగా వెళ్ళొచ్చు, మొత్తం అంతా గ్రానైట్ వర్క్తో సహా కంప్లీట్ అయింది. ఇది చూడండి కింద flooring, normal tile work, granite work. So bathroom fittings చేయాలి. ఇది విండోస్కి సంబంధించినటువంటి స్ట్రక్చర్. మొత్తం అంతా గాజు పెంకులు, ఇక్కడ ఎవరెవరో రకరకాల ప్రయోగ ప్రయోగాలు చేసినట్టు ఉన్నాయి. సో మొత్తం అంతా కూడా సర్వనాశనం అయి ఉంది. ఐదేళ్ళుగా దీని దురవస్థ ఇది. సో ఈ ఈ బిల్డింగ్ లోపలికి మనం వెళ్తే కనుక దీని వర్క్స్ చూస్తున్నటువంటి విధానం కనుక మనం చూస్తే ఎవరికైనా కానీ బాధ కలుగుతుంది. ఎందుకంటే జీ ప్లస్ వన్ మోడల్లో దీన్ని నిర్మాణం చేస్తున్నారు. ఇది హై లెవెల్ ఆఫీసర్స్కి, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్కి ఇచ్చేటువంటి స్ట్రక్చర్ ఇది. ఇది గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి స్వరూపం. ఇక్కడ ఒక బెడ్రూమ్, మొత్తం ఫ్లోరింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. ప్యాథటిక్ స్టోరీ ఏంటంటే ఇది మొత్తం కూడా వుడ్ వర్క్, వుడ్ ఫ్రేమ్, అంటే ఫ్లోరింగ్ మొత్తం వుడెన్ ఫ్లోరింగ్తో చేసినటువంటిది. ఎండకు ఎండి వానకు తడిచి ఇలా తయారైనట్టుగా కనిపిస్తుంది ఇది. సో ఇది మొత్తం పాడైంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి డిజైన్. పైన సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయ్యి ఊడి కింద పడుతున్నాయి. ఎందుకంటే ఐదేళ్ల నుంచి నో ప్రొటెక్షన్. ఆ విండో స్పేసెస్కి పెట్టినటువంటి చూడండి పిచ్చి మొక్కలు మొలిచి ముళ్ళ కంపల్లో లోపలికి వచ్చినాయి. ఇటు సైడ్ చూస్తే అన్నీ అంతా కూడా ప్రజాధనం. ఇది మొత్తం ఎలా అయిపోయిందంటే శిథిల మందిరం అంటున్నాం కదా, దానికి తగ్గట్టుగానే చూడండి గబ్బిలాలు వేలాడుతూ ఉన్నాయి. గబ్బిలాలు వేలాడుతున్నాయి చూస్తేనే మనకి దీని దుర దురవస్థ ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంటర్నల్గా చాలా వరకు వర్క్స్ కంప్లీట్ అయినా కానీ సైడ్ విండోస్ కానీ క్లోజ్ చేసినటువంటి పరిస్థితి కానీ ఏది లేదు. అందుకని చెప్పిన మొత్తం వర్షం పడినప్పుడు పూర్తిగా ఆ వర్షపు నీళ్ళన్నీ కూడా ఇటు వచ్చేసి ఇది మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది. ఆ పిచ్చి మొక్కలు పెరగడం అదంతా ఒక యాంగిల్ అయితే, దుమ్ము ధూళి పాలవడము ఇవన్నీ కూడా పాడైపోవడం ఒకటి. ఇది చూడండి, ఇది జీ ప్లస్ వన్ మోడల్లో కట్టినా కానీ ఫ్యూచర్ అవసరాలు దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఒక లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు. అంటే సీనియర్ ఆఫీసర్స్ అనగానే కొంచెం వాళ్ళ ఏజ్ కూడా ఎక్కువ ఉంటుంది, మెట్లు ఎక్కడం అలాంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వాటి అన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఒక ప్రొవిజన్ లిఫ్ట్కి సంబంధించి కూడా ఇందులో ఇచ్చారు. ఓపెన్ స్పేస్ కానీ మిగతా అంతా కూడా ఎక్కడికక్కడ మార్కింగ్ చేశారు. రూమ్ సైజెస్ ఎంత, ఈ ఈ బిల్డింగ్లో ఎక్కడెక్కడ స్పేస్ ఎంత వచ్చింది, వాటికి సంబంధించిన అన్ని మార్కింగ్ చేశారు. బట్ అన్ఫార్చునేట్ ఏంటంటే ఏది కూడా కంప్లీషన్ స్టేజ్కి వెళ్లకుండా ఎక్కడికక్కడ ఆగిపోయినటువంటి పరిస్థితి. ఈ స్థాయిలో ఆగిపోవడం అనేది బాధ కలిగించేటువంటి విషయం అనమాట. అంటే మరీ బిగినింగ్ స్టేజ్లో ఉన్నా ఓకే, అవేమో ఐఏఎస్ ఆఫీసర్స్ భవనాలు అట్లాంటివేమో తొంభై శాతం కంప్లీట్ అయ్యి అవి ఆగిపోయినాయి. అవి మొత్తం కాస్త విండోలు అవి పెట్టారు, కొంత ప్రొటెక్షన్ ఉంది లోపల ఇంటీరియర్కి సంబంధించి జరిగినటువంటి వర్క్స్. ఎందుకంటే లోపల ఇంకా అది తీనివ్వట్లేదు, లోపల తీస్తే అందులో ఎలా ఉందో తెలుస్తుంది మనకి. ఇదిలో చూస్తే ఏంటంటే ఏ విండోస్ లేవు కాబట్టి ఓపెన్ టు ఆల్ అన్నట్టుగా ఉంది కాబట్టి అన్ని రకాల కీటకాలు, క్రిములు, జీవులు, మనుషులు, బాటిల్ బాటిల్ మ్యాన్ కూడా ఇక్కడికి వస్తున్నారు చాలామంది. సో అవన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నమాట ఈ దృశ్యాల్లో. ఇవి ఇలాంటివి చూసినప్పుడు ఒక రాజధానిలో ఒక అద్భుతమైనటువంటి నిర్మాణాలు అనుకుంటే ఇలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటే ఇప్పుడు చెప్పాలి. అప్పుడు మున్సిపల్ మంత్రిగా ఉన్న బొత్స సత్యనారాయణ గారు చెప్పేవాళ్ళు ఇదంతా శ్మశానం ఉంది అని. ఇది శ్మశాన వైరాగ్యంలా కనిపిస్తుంది అనమాట. చాలా దురదృష్టం ఇట్లాంటివి చూస్తాం మనం.
రాజుల సొమ్ము రాళ్ల పాలు అని ఎలా అయితే అన్నామో, ఇప్పుడు ప్రజాధనం ఇలా మట్టి పాలు అవుతుంది. ఎక్కడి నుంచి చూసినా కానీ ఇదే కన్స్ట్రక్షన్, ఇదే వ్యవస్థ మీరు కనుక మీ సొంత ఇంటికి నిర్మాణం చేస్తే ఎలా చేస్తారా అంటే, గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ ఏం లేదు, శ్మశానం మాత్రమే ఉందన్నారు. సో ఆ శ్మశానంలో కూడా ఇలాంటి శిథిల మందిరాలు చాలా ఉన్నాయి అనేటువంటి స్వరూపం కనిపిస్తుంది. ఈ వరుస మొత్తం కూడా ఇలాంటి విల్లాలే చాలా ఉన్నాయి. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క స్టేజ్. ఇక్కడ చూడండి, ఇది కూడా మాస్టర్ బెడ్రూమ్. ఈ వర్క్ అంతా చూడండి ఎట్లా ఉందో. మొత్తం ఫ్లోరింగ్ వర్క్ అంటే కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడే కన్స్ట్రక్షన్ వర్క్ ఒకరికి ఉంటుంది, సివిల్ వర్క్స్ సంబంధించి, ఇంటీరియర్కి సంబంధించి ఒకరికి ఉంటుంది, ఫ్లోరింగ్కి సంబంధించి, ఎలక్ట్రీషియన్కి సంబంధించి, ప్లంబింగ్కి సంబంధించి, ఇలా రకరకాలుగా అందరికీ పనులు అలాట్ చేస్తారు. కాబట్టి ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇన్ని బెడ్రూమ్స్తో ఇంత పెద్ద స్ట్రక్చరు, ఇంత ఇంటీరియర్ వర్క్ ఇంత అయిన తర్వాత సొంత భవనాలు అయితే ఎవరైనా వదిలేస్తారా? ఇది ఒకసారి మనం ఆలోచించాల్సినటువంటి అంశం. అందుకే ప్రజల సొమ్ము కాబట్టి ఇలా విచ్చలవిడిగా నాశనం చేశారనేటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. సో ఇది ఈ ఏరియాలో మనం ఇంకా టాప్ ఫ్లోర్ కూడా వెళ్ళొచ్చు, బట్ ఈ ఏరియా నుంచి చూస్తే మొత్తం బిల్డింగ్లు అన్నీ కనిపిస్తాయి. ఇవన్నీ కూడా ఈ విల్లాల కోసం చేసినటువంటి నిర్మాణాలు. ఒక్కొక్క స్ట్రక్చర్ ఒక్కొక్క లెవెల్లో ఉంది. కొన్ని ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్కి వచ్చి ఈ ఈ ఫ్లాట్, ఈ విల్లా అయితే మరీ ముఖ్యంగా ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతున్నటువంటి స్టేజ్ ఉంది. మిగతావి చూస్తే కనుక ఇంకా గోడలు కడుతున్నవి. ఇవన్నీ కూడా ఐఏఎస్లో సీనియర్ ఐఏఎస్ క్యాడర్ ఆఫీసర్స్ అందరికీ ఇచ్చేటువంటి నిర్మాణాలు ఇవి. ఇంకా జడ్జెస్ బంగ్లాలకు సంబంధించినటువంటి నిర్మాణాలు కూడా ఉన్నాయి, వాటి పరిస్థితి కూడా ఇదే. కానీ ఆల్మోస్ట్ ఇవి కొన్ని ఫినిషింగ్ స్టేజ్కి వచ్చి కొంత ఆకృతి విషయంలో కానీ, మేకింగ్ విషయంలో కానీ, స్వరూప స్వభావాల విషయంలో కానీ కనిపిస్తూ కొంచెం ఎఫర్ట్ పెడితే కంప్లీట్ అయిపోద్ది అనుకునేటువంటి నిర్మాణాలు ఇవి. అలాంటిది ఇవే ఇలాగా వదిలేసి ఇదంతా కూడా ఒక అడవిలాగా మారిపోయింది. మొత్తం చూడండి, ఎలివేషన్స్ కోసం చేసినటువంటి డిజైన్. బహుశా ఈ ఫ్లాట్ కంప్లీట్ అయితే ఫస్ట్ దీ ఈ విల్లా కంప్లీట్ అయితే ఫస్ట్ దీన్ని ఒక మోడల్ విల్లాగా చూపించి మిగతావన్నీ కూడా డిజైన్ చేసి ఉండేవాళ్ళేమో. దీనికి కావాల్సినటువంటి పవర్ రిక్వైర్మెంట్స్ దగ్గర నుంచి ఇతర ఎమ్యూనిటీస్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు, స్ట్రీట్ లైటింగ్తో సహా అన్నీ కూడా ఈ ఏరియా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇవన్నీ కూడా స్ట్రీట్ లైటింగ్తో సహా ఎస్టాబ్లిష్ చేసి ఉన్నాయి. అటువైపు చివరగా అవతల వైపు కనిపిస్తున్నాయి కూడా ఇలాంటి విల్లా తరహా కన్స్ట్రక్షన్సే. ఆ చివర కనిపిస్తున్నటువంటి రెండు టవర్లో ఒకటి ఇటు సైడ్ ఉన్న బ్లాక్స్ అన్నీ కూడా ఐఏఎస్ ఆఫీసర్స్ సంబంధించిన, ఆల్ ఇండియా సర్వీసెస్ ఆఫీసర్స్ సంబంధించినటువంటి బిల్డింగ్స్. అటు కొంత పెయింటింగ్ లేకుండా ఉన్నటువంటివన్నీనేమో ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి క్వార్టర్స్. ఆ చివర కనిపిస్తుంది సిఆర్డిఏ బిల్డింగ్ అనమాట. ఇప్పుడు అది కన్స్ట్రక్షన్లో ఉంది. సో ఇది స్టేటస్. ఇక అమరావతి సమాధి లేదంటే శ్మశానం అనుకునే వాళ్ళకి సమాధానం మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ అమరావతిలోకి వచ్చినప్పుడు ప్రజాధనం ఈ స్థాయిలో దుర్వినియోగం అయిందా అన్నప్పుడు మాత్రం చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే ఒక రాజధాని నిర్మాణం అనేది ఒక అద్భుతమైనటువంటి అరుదైనటువంటి అవకాశం. amaravati అనేటువంటి చరిత్రను పక్కన పెట్టినా కానీ ఒక రాష్ట్రానికి సొంత రాజధాని నిర్మాణం చేసేటువంటి అవకాశం మన దేశంలో చాలా అరుదుగా వచ్చింది, కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రాలకు సంబంధించి. అయితే ఒక రాష్ట్రం విడిపోతూ మాతృ రాష్ట్రంగా చెప్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్కి రాజధాని కట్టుకునేటువంటి పరిస్థితి అరుదైనటువంటి విషయం. ఇలాంటి పరిస్థితి ఏ రాష్ట్రానికి రాలేదు. సో అలాంటిది అందరూ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఒక అద్భుతమైన నగరాన్ని నిర్మించుకోవాలి అనేటువంటి ఒక కళని ఎలా చిదిమేశారో ఇలాంటివి చూసినప్పుడు అర్థమవుతుంది. ఇకనైనా ప్రభుత్వాలు, ప్రభుత్వ అధినేతలు మేల్కొని ఈ పనుల్ని ముందుకు తీసుకెళ్తారు. amaravati స్వరూపానికి సంబంధించినటువంటి నిర్మాణ ప్రక్రియని వీలైనంత వేగంగా కొనసాగిస్తారు. రాబోయేటువంటి తరాలకి ఒక అద్భుతమైనటువంటి రాజధానిని అందిస్తారని చెప్పని ఆశిద్దాం మనం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.